అందరికీ నమస్కారం అండి. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా ఇలా చేస్తే అప్పుడు మీకు పూజకు తగ్గ ఫలితం, పుణ్యం దక్కుతుంది. అది ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే మీరు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటారు కదా. ఏ ఇంట్లో అయితే ప్రతి నిత్యం దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా రక్షిస్తారు. దేవుని పూజకు చాలా విశిష్టత ఉంది. అయితే మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ కష్టాలు తీరట్లేదని బాధపడేవారు మీ పూజలో ఈ తప్పులు చేస్తున్నారేమో అని ఒక్కసారి చెక్ చేసుకోండి. మన శాస్త్రాల్లో చెప్పబడిన పూజ నియమాలను తెలుసుకుని దేవునికి భక్తిపూర్వకంగా పూజ చేస్తే అఖండ కుబేరియో రాజయోగం కలుగుతుంది, మీ ఇంటికి లభిస్తుంది. 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది. అయితే అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. పూజ చేసినంత మాత్రాన పుణ్యఫలితం దక్కదు. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఆ దీపారాధన నియమాలు పాటిస్తేనే ఆ దేవుని యొక్క ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. దీపారాధన విధి విధానాలు అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాతనే తప్పకుండా పాటించవలసిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దీపం వెలుగులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. సరైన పద్ధతిలో ఇంట్లో దీపారాధన చేసి చూడండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా రాత్రికి రాత్రి అదృష్టం వరిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసే ముందు అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ నియమాలను పాటించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఉప్పు నీటితో శుభ్రం చేసుకుంటే ఇంకా ఇంకా మంచిది. కల్లుప్పులో కల్లుప్పు నీటిలో వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇల్లంతా శుభ్రం చేయలేని వాళ్ళు ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అయితే తలస్నానం చేయలేని ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని దీపారాధన చేయవచ్చు. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో తప్పకుండా ఒక ముగ్గు వేయాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మీ పూజ గదిలో ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పూజ చేసే ఆడవారు నైటీలు వేసుకుని దేవుడిని పూజించకూడదు. చక్కగా చీర కట్టుకుని ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది.
మీ పూజ గదిలో తప్పకుండా మంచినీళ్ళు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉన్న దైవశక్తులన్నీ ఆ మంచినీటిలోకి చేరుతాయి కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. అప్పుడు మాత్రమే దేవుడు అనుగ్రహం పొందుతారు. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో అక్షింతలు ఉండాలి. ఇంట్లో దేవుని పూజ పూర్తయిన తర్వాత అక్షింతలు దేవుని ఆశీర్వాదంగా భావించి అక్షింతలను తలపై వేసుకుని దేవునికి నమస్కారం చేసుకోవాలి. పూజలో వెలిగించే దీపానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి మీరు వెలిగించే దీపం కుంది మరీ నల్లగా ఉండకూడదు. పూజ గదిలో దీపం వెలిగించే ముందు గణపతికి నమస్కారం చేసుకుని దీపానికి 3 కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నూనె పోసి ఒత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర కొన్ని అక్షింతలు వేసి ఒక పుష్పాన్ని సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి. ఇలా దీపానికి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక పూజలో దేవుడికి నైవేద్యం సమర్పించి హారతి కర్పూరం సమర్పించి మీ భోజనం ముగించుకోండి. ఇలా పూర్తయిన తర్వాత తప్పకుండా దేవుడికి ప్రదక్షిణలు చేయాలి. 3 లేదా 5 ప్రదక్షిణాలు చేసి దేవుడికి నమస్కారం చేసుకుని తలపై అక్షింతలు వేసుకోవాలి. ఇలా ప్రదక్షిణలు చేస్తేనే మీరు చేసే పూజలకు సరైన పుణ్యం లభిస్తుంది. అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ పూజ గది నుంచి 5 నిమిషాలు పక్కకు వెళ్ళిపోండి. ఈ 5 నిమిషాల సమయంలో ఆ దేవుడి చల్లని చూపు నైవేద్యం పైన పడుతుంది. కాబట్టి ఒక 5 నిమిషాల తర్వాత పూజ గదిలో ఉన్న నైవేద్యాన్ని తప్పకుండా తినాలి. అప్పుడు మాత్రమే దేవుని యొక్క అనుగ్రహం పొందవచ్చు. దేవుడి నైవేద్యాన్ని తినకుండా అలానే పూజ గదిలో పెట్టేస్తే దేవునికి కోపం వస్తుంది. మీ పూజకు పుణ్యం కూడా లభించదు. ప్రతి నిత్యం ఇంట్లో దీపారాధన చేసేవారు దేవుని పూజలో బెల్లం ముక్కలు నివేదించండి. నైవేద్యంగా సమర్పిస్తే ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయి. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత మీ ఇల్లంతా ఖచ్చితంగా ధూపం వేయాలి. ఇలా ధూపం వేయడం ద్వారా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోనికి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం నుండి వచ్చే శబ్దాలు వస్తూ ఉంటాయి. అయితే ఇలా అస్సలు రాకూడదు. దీపం నుంచి చప్పుడు వినిపిస్తే మీ పూజకు ఫలితం దక్కదు. ఇక దీపంలో ఉండే వ్యక్తులు పూర్తిగా కాలిపోతారు. అంటే ఇక పూజలు చేసే ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలని, చేతులు నిండుగా గాజులు వేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి.
ఏ స్త్రీ అయితే పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడి దగ్గర కుంకుమను తీసుకుని మీ మంగళసూత్రానికి పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. నల్లటి వస్త్రాలు వేసుకుని దీపారాధన చేయకూడదు. ఇంట్లో పూజ చేసే స్త్రీలు తూర్పు ముఖంగా కూర్చుని పూజ చేయాలి. దేవి దేవతల విగ్రహాలు కానీ దేవుడి చిత్రపటాలు కానీ పరమట దిశగా ఉండాలి. ఒకవేళ ఇలా కుదరని పక్షంలో దేవుడి విగ్రహాలను దక్షిణ వైపు పెట్టి ఉత్తర ముఖంగా కూర్చుని పూజ చేసుకోవాలి. ఈ పూజా నియమాలు పాటిస్తే తప్పకుండా శుభం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.